ఉచిత ఇసుక చెప్పాం. ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఉచిత ఇసుక అంటే మేము ఇసుక వాళ్ళ ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు. లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను, లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని నేను పని చేస్తాను అని చెప్తారు. ఏం చెప్పమంటారు వాళ్ళని? ఇది రాజకీయం. ఆ రాజకీయాలు ఉన్నప్పుడు వాళ్ళకి సరే వాళ్ళు చెప్పేది తప్పని చెప్పాలి. దీనికంటే ట్రాన్స్పరెంట్ పాలసీ ఏముందంటే, జిల్లాలకు అప్ప అప్పచెప్పాం, స్టాక్స్ అన్నీ వాళ్ళకే ఇచ్చేసాం, అక్కడ ఇసుక తీయమన్నాం. ఏ కా నదిలో అయినా ఏ కాలువలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి, ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి, నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకో తీసుకుపోమంటున్నాం. What more you want? మీరు పోయి ఎత్తపోండి, ఏళ్ళు కూడా పొమ్మనండి.
రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ysrcp ప్రభుత్వం మీద ఎన్నో విమర్శలు చేశారు. అందులో ఒకటి Y S R C P sand policy. Jaganmohanreddy ఇసుకలో ఎంతో దోచుకుంటున్నాడని, ఇసుక రేట్లు బంగారంలా ఉన్నాయని ఎంతోమంది ఎన్నో విధాలుగా విమర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ఇచ్చిన హామీల్లో ఉచిత ఇసుక కూడా ఒకటి. ఆ హామీని రెండు రోజుల క్రితం అమలు చేశారు. సరే, ఉచిత ఇసుక కదా తెచ్చుకుందామని వెళ్తున్న ప్రజలకు అక్కడ కట్టిన బ్యానర్లను చూసి షాక్ తగిలింది. ఇసుక ఉచితమే, కానీ పదమూడు వందల రూపాయలు కట్టాలి అంటూ పెట్టిన బ్యానర్లు చూసి ప్రజలు ఒక్కసారిగా కంగు తిన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇసుక ధర పదమూడు వందల యాభై రూపాయలు ఉండేది. అందులో నాలుగు వందలకి పైగా గవర్నమెంట్కి వెళ్ళేది. ysrcp గవర్నమెంట్ ఉచిత ఇసుక ఇస్తామని ఎప్పుడూ చెప్పలేదు. కానీ కూటమి గవర్నమెంట్ ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి పన్నెండు వందలకి పైగా టన్ను ఇసుకకి డబ్బులు తీసుకుంటున్నారు. అప్పట్లో ఎంతోమంది టీడీపీ నాయకులు, జనసేన నాయకులు ఇసుక కొనాలి అంటే బంగారం తాకట్టు పెట్టాలి అంటూ ఎన్నో విమర్శలు చేశారు. కానీ ఈరోజు ఎవరూ ప్రశ్నించట్లేదు. నిన్న వైట్ పేపర్ రిలీజ్ చేస్తూ సీఎం చంద్రబాబు గారు, మీ దగ్గర ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్, ఎద్దుల బండి ఉంటే ఎద్దుల బండి, లేదా నెత్తి మీద పెట్టుకొని పోండి, ఎక్కడ ఇసుక ఉంటే అక్కడ అని అన్నారు. కానీ పరిస్థితులు అలా లేవు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన సెంటర్ దగ్గరే ఇసుక కొనాలి, టన్ను ఇసుకకి పన్నెండు వందలు లేదా పదమూడు వందలు డబ్బులు కట్టి తీసుకొని పోండి అని బ్యానర్లు కట్టారు. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి రాలేదా? ఆయన ఫ్రీగానే ఇస్తున్నామనుకుంటున్నారా? లేదా ఎన్ని ఇచ్చినా జనాలు ఓట్లు వేయరు, అన్ని ఇచ్చిన జగన్కే వేయలేదంటే ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా ఒకటే, వేస్తారులే ఆ రోజు పరిస్థితులను బట్టి అనుకుంటున్నారా? లేదా జనాల మెమరీ పవర్ తక్కువ ఉంటుంది, మనం చేసింది ఎక్కువ రోజులు గుర్తుపెట్టుకోలేరులే అనుకుంటున్నారా? తెలీదు.